Hi hello friends, welcome back to my channel Vijay Honey vlogs. Friends, ఈరోజు అయితే నేను పీతల కర్రీ చేసాను అనమాట. ఈ కర్రీ ఎలా చేశానో దీని ప్రాసెస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే మీకు ఈ పీతల కర్రీ చేయడం రాదు అని కాదు, నా స్టైల్లో ఎలా చేశానో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో పీతలు ఎలా క్లీన్ చేయాలో చూపించాను కదా, ఇప్పుడు కర్రీ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియచేయండి. నేనైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు అంటే రెండు ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టేసి అందులోని ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు ఇంకా వెల్లుల్లి ఇవి వేసుకొని అయితే మిక్సీ పట్టించుకున్నాను. తర్వాత స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే పోసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇవి మగ్గపెట్టేసిన తర్వాత పచ్చిమిర్చి, టమాటో కూడా వేసి కాసేపు మగ్గించాను. నేను వండే ఈ పీతల కర్రీ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మీకు గనక నచ్చితే ఫాలో అవ్వండి, కూర అయితే పర్ఫెక్ట్గా బాగుంటుంది. పీతల కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకైతే పీతల కర్రీ తినాలని చెప్పి చాలా అంటే చాలా క్రేవింగ్స్ అయితే ఉండేది. కానీ ఆ టైంలో అయితే అసలు నాకు పీతల కర్రీ అనేది దొరకలేదనమాట. పీతలు కూడా అసలు వచ్చేవి కాదు. ఇల్లంటా పీతలు, రొయ్యలు, చేపలు అవి తీసుకుని వస్తారు కదా, వాళ్ళు కూడా ఆ టైంలో అసలు పీతలు తీసుకొచ్చేవారు కాదు. ఒకవేళ తీసుకొచ్చినా కానీ అవి కరెక్ట్గా మా ఇంటికి వచ్చేప్పటికి అయిపోయాయి అనమాట. ఇంకా భీమవరంలో కూడా అసలు దొరకలేదనమాట. తర్వాత ఏదైనా హోటల్లో కర్రీ అన్నా అమ్ముతారేమో అని చెప్పి అక్కడ కూడా చూసిన పీతల కర్రీ అయితే ఎక్కడ అమ్మేవారు కాదండి. అలాగ నా క్రేవింగ్స్ ఇంకా ఇంకా ఎక్కువైతూ వచ్చాయి. నైన్త్ మంత్ వచ్చేసింది. ఇంకా నాకు పీతల కర్రీ మీద క్రేవింగ్స్ అయితే బాగా పెరిగిపోయింది. కడుపుతో ఉన్నప్పుడు ఏదైతే తినాలనిపిస్తుందో అది తినకుండా ఉంటే పిల్లలు పుట్టిన తర్వాత లాలాజలాన్ని అయితే కారుస్తారంట. అదేనండి సొల్లి సొల్లి కారుస్తూ ఉంటారంట. నాకైతే ఒక పక్క భయము, కర్రీ తినకుండానే డెలివరీ అయిపోద్దని చెప్పి చాలా భయమేసిందండి. ఇంకా తర్వాతకైతే ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని కాసేపు అయితే మగ్గించాను. కొంచెం ఆయిల్ తక్కువగా ఉందని చెప్పి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం సేపు అయితే మగ్గించాను. ఏ కర్రీకైనా ఆనియన్స్ బాగా మగ్గితేనే టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఆనియన్స్ వల్ల టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ పీతల కర్రీ తినాలని చెప్పి నేను చాలా ప్రయత్నించాను. నాకు తినిపించాలని చెప్పి మా అమ్మ కూడా చాలా ప్రయత్నించింది. కానీ మా ప్రయత్నాలు అయితే విఫలమైపోయాయి అన్నమాట. డెలివరీ అయితే అయిపోయిందండి. పీతల కర్రీ అయితే తినలేదు. హాస్పిటల్ బెడ్ మీద కూడా నువ్వు నాకు పీతల కర్రీ తినిపించలేదని చెప్పి అని చెప్పి మా అమ్మతో చాలా వాదించాను. నేనేం చేయను అని చెప్పి మా అమ్మ కూడా చాలా ఫీల్ అయ్యిందనమాట. నేను ఏ విధంగా అయితే భయపడ్డానో అదే విధంగా డెలివరీ అయిపోయిందనమాట. ఏ విధంగా అయితే అనుకున్నానో అదే విధంగా మా అబ్బాయి కూడా సొల్లి కార్చడం మొదలుపెట్టాడు. అప్పుడు అర్థమైందండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నిజంగానే ఏదైనా క్రేవింగ్ ఉంటే అవి తినకుండా ఉంటే నిజంగానే పిల్లలు సొల్లి కార్చుకుంటూ ఉంటారని చెప్పి.
ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసి బాగా మగ్గించానండి. తర్వాతకైతే పీతలు వేసి ఇంకొంచెం సేపు అయితే మగ్గించాను. తర్వాత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకొని కొంచెం సేపు నీళ్ళలో నాననిచ్చిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసానండి. పీతలు ఇగురు కన్నా పులుసు చాలా బాగుంటుందండి. ఇంకా వంకాయ వేసుకొని పులుసు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి నా కర్రీ అయితే ఇలా తయారైపోయిందనమాట. కొంచెం మసాలా అయితే వేసాను. ఇంకా అరోమా అయితే చాలా బాగా వచ్చింది. ఈ పీతల కర్రీ రొంపగా ఉన్నప్పుడు తింటే చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. నేను తినాలి అనుకున్న టైంలో అయితే ఈ పీతల కర్రీ నాకు దొరకలేదు. ఆ తర్వాతకైతే చాలాసార్లు తిన్నానండి. అదండి పీతలకి నాకు ఉన్న అవినాభావ సంబంధం. మీలో ఎంతమందికి పీతల కర్రీ అంటే ఇష్టం? కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా పీతల కర్రీ కోసం చాలా అంటే చాలా క్రేవింగ్ పడ్డాను. నాకు అంత ఇష్టం అండి పీతల కర్రీ అంటే. పీతల కర్రీ ఎలా వండాలో చూపించడం కన్నా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ని మీతో పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. నా ప్రెగ్నెన్సీ స్వీట్ మెమొరీ మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. నేను తీసుకున్న పీతలు మొత్తం వండలేదండి, ఇంకా నేను ఒక్కదాన్నే కదా, అందుకని చెప్పి కొన్ని అయితే వండి ఇంకొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ టైం మళ్ళీ వండుకోవచ్చు అని చెప్పి. ఎందుకంటే నేను మొత్తం ఒకేసారి వండినా తినలేను కదా, అనవసరంగా కర్రీ చేసి పడేసుకోవాలని చెప్పి ఇంకా కొన్నే వండానమాట. ఇంకా నేనైతే రైస్ పెట్టుకొని తినడం అయితే స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి కర్రీ అయితే. మీకు ఈ విధంగా నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఈ రోజుకైతే ఇదేనండి నేను వండిన పీతల కర్రీ ప్రస్థానం, ఇంకా నా ప్రెగ్నెన్సీ ప్రస్థానం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.